రైతు సోదరులకు నా నమస్కారం. నా పేరు డాక్టర్ ఎన్ సాంబశివరావు, సీనియర్ శాస్త్రవేత్త, కీటక విభాగం, వ్యవసాయ పరిశోధనా స్థానం బాపట్ల నందు పనిచేస్తున్నాను. ఈరోజు మనం వరిలో చీడపీడల ఉధృతికి అనుకూల వాతావరణ పరిస్థితులు, తీసుకోవలసిన జాగ్రత్తల గురించి చర్చించుకుందాము. వరిలో వివిధ తెగుళ్ళు మనం గమనించినట్లయితే ఈ తెగుళ్ళలో ప్రధానమైనవి అగ్గి తెగులు, లేదా దీన్నే మనం మెడవిరుపు తెగులు అని కూడా అంటాము. దాని తర్వాత పాము పొడ తెగులు, బ్యాక్టీరియా ఎండు తెగులు, మానుకాయ అంటాము. ఈ నాలుగు తెగుళ్ళు ప్రధానమైనవి. ఇందులో మొట్టమొదటిగా అగ్గి తెగులు లేదా మెడవిరుపు తెగులు అనేది చాలా ఇంపార్టెంట్. రైతులకి ఎక్కువగా నష్టం చేసేది కూడా ఇదే. సో ఈ అగ్గి తెగులు మనకి రెండు దశల్లో వస్తుంది. శాఖీయ దశలో, పిలకలు పెట్టే దశలో వస్తుంది. సో శాఖీయ దశలో మనం గమనించినట్లయితే ఆకుపై చిన్న చిన్న నూలుకండ ఆకార మచ్చలు ఏర్పడి క్రమేపీ ఈ మచ్చలు కలిసిపోయి ఆకులు ఎండిపోవడం జరుగుతుంది. దూరం నుంచి మనం గమనించినట్లయితే పంట కాలిపోయినట్టు కనిపిస్తూ ఉంటుంది అనమాట. అట్లాగే ఇది గింజ పాలు పోసుకునే దశలో కనుక మనకి ఆశించి పంటని చూసినట్లయితే మెడ దగ్గర కుళ్ళిపోయి మెడవిరుపు రూపంలో మనకి రావడం జరుగుతుంది. ఈ దశలో రైతులకి చాలా ఎక్కువ నష్టం కలుగుతుంది. ఈ తెగులు అక్టోబరు నుండి ఫిబ్రవరి మధ్య కాలంలో ఒక వారం రోజుల పాటు రాత్రి ఉష్ణోగ్రత పద్దెనిమిది నుంచి ఇరవై రెండు డిగ్రీల సెంటీగ్రేడ్ ఉండి, పగటి రాత్రి ఉష్ణోగ్రతల మధ్య తేడా పది డిగ్రీల కంటే ఎక్కువ ఉండి, గాలిలో తేమ శాతం తొంభై శాతం, అట్లాగే ఆకుల మీద కనుక మనం తేమ చూసినట్లయితే పది గంటల కంటే ఎక్కువ సమయం ఉండి మబ్బులతో కూడిన వాతావరణం ఉన్నప్పుడు ఈ తెగులు విపరీతంగా వ్యాప్తి చెందుతుంది. అట్లాగే గింజ పాలు పోసుకునే దశలో మెడవిరుపు రూపంలో ఈ తెగులు కనుక ఆశించినట్లయితే రైతులకి సుమారుగా పది బస్తాల నుంచి పదిహేను బస్తాల వరకు దిగుబడులు తగ్గే అవకాశం ఉంది. కాబట్టి దీని విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. రెండవది పాము పొడ తెగులు. వర్షాలు పడిన తర్వాత బెట్ట పరిస్థితులు ఉండి అనుకూల వాతావరణ పరిస్థితులు అంటే ఉష్ణోగ్రత ముప్పై ఐదు డిగ్రీల సెంటీగ్రేటు, రాత్రి ఉష్ణోగ్రత పదిహేడు డిగ్రీల సెంటీగ్రేటు, అట్లాగే మబ్బులతో ఉన్న వాతావరణం ఉన్నప్పుడు ఈ పాము పొడ తెగులు ఆశించి నష్టాన్ని కలుగజేసడం జరుగుతుంది. సో ఈ పాము పొడ తెగులు ఎలా అంటే మనం ఆకుల మీద అట్లాగే ఆకు తొడిమల మీద పాముకి ఎలా అయితే పొడలాగా ఉంటుందో అలాంటి పొడలు మొదటగా స్టార్ట్ అయ్యి ఆ తర్వాత తొడిమ అట్లాగే ఆకు ఎండిపోవడం జరుగుతుంది. సో ఇంకొక ప్రధానమైన మనం తెగులు కింద గమనించినట్లయితే వరిలో బ్యాక్టీరియా ఆకు ఎండు తెగులు. ఈ తెగులు ఆశించినప్పుడు ఆకు చివర్ల నుంచి పసుపుగా మారి ఆ తర్వాత ఎండిపోయి మనకి పంట నష్టం జరగడం జరుగుతుంది. ఉష్ణోగ్రత ఇరవై ఐదు నుంచి ముప్పై డిగ్రీల సెంటీగ్రేటు, గాలిలో అధిక తేమ ఉండి గాలితో కూడిన వర్షం లేదా మంచు కురుస్తున్నప్పుడు ఈ తెగులు ఎక్కువగా ఆశిస్తూ ఉంటుంది. అట్లాగే మానుకాయ తెగులు అని చెప్పి పంట పూత దశలో ఆ తర్వాత గింజ పాలు పోసుకునే టైంలో మనకి ఈ తెగులు ఎక్కువగా ఆశించి ఆ కంకిలో ఉండే గింజలు మనకి నల్లగా లేదా కాటుకలాగా మారి పోవడం జరుగుతుంది. సో ఇది కూడా పూత దశలో పంట ఉన్నప్పుడు మంచు లేదా మబ్బులతో కూడిన జల్లులుండి చిరుజల్లులు కనుక పడతా ఉంటే గాలిలో తేమ తొంభై శాతం కంటే ఎక్కువ ఉన్నప్పుడు ఈ తెగులు ఉధృతి ఎక్కువగా మనం గమనిస్తూ ఉంటాం. కాబట్టి జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా రైతు సోదరులు కోరుతున్నాను. అట్లా ఇప్పుడు మనం చెప్పుకున్న ఏంటంటే ఏ ఏ తెగుళ్ళు ఏ ఏ వాతావరణ పరిస్థితుల్లో ఎక్కువగా ఉండటం, తక్కువగా ఉండటం అనేది మనం గమనించాము. అయితే వ్యవసాయ శాఖ వైపు నుంచి, అట్లాగే ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం తరపు నుంచి, అట్లాగే భారత వాతావరణ శాఖ తరపు నుంచి మనం చూసుకున్నట్లయితే ఈ వాతావరణ పరిస్థితులు రాబోయే ఐదు రోజుల్లో ఎలా ఉంటాయని చెప్పి నిపుణులతోటి అంచనా వేసి వివిధ పంటల్లో ఆ పంట దశను బట్టి రైతులకి రేడియో, దూరదర్శన్, ఇఫ్కో ద్వారా, Nokia, Reliance foundation, news channels ద్వారా, న్యూస్ పేపర్స్ ద్వారా, ఈమెయిల్స్, అట్లాగే వాట్సాప్ ద్వారా సందేశాల రూపంలో తెలియజేయడం జరుగుతుంది. అట్లాగే ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం శాస్త్రవేత్తలు జిల్లాల వారీగా పొందుపరిచిన వాతావరణ సమాచారాన్ని బులెటిన్ల రూపంలో ప్రతి మంగళ అట్లాగే శుక్రవారంలో W W W dot I M D agrimet dot gov dot in అనే వెబ్సైట్లో ప్రతి మంగళ శుక్రవారంలో అన్ని పంటల్లో వాతావరణం ఎలా ఉండబోతుంది, వచ్చే ఐదు రోజుల్లో ఏ విధమైన చర్యలు తీసుకోవాలనేది తెలియజేయడం జరుగుతుంది. సో అట్లాగే మీరు వాతావరణ సమాచారాన్ని తెలుసుకోవడానికి రెండు రకాల యాప్లు ప్లే స్టోర్లో అందుబాటులో ఉన్నాయి. మేఘ్దూత్, అట్లాగే వాతావరణ వ్యవసాయ వాతావరణం అనే యాప్లు రెండు గూగుల్ ప్లే స్టోర్లో అందుబాటులో ఉన్నాయి. కాబట్టి అవి డౌన్లోడ్ చేసుకొని కూడా ఈ వాతావరణ సమాచారాన్ని గురించి రైతులు తెలుసుకోవచ్చు. మనకి మబ్బు వాతావరణం ఉండి వర్ష సూచన ఉంది రాబోయే నాలుగైదు రోజుల్లో అని చెప్పినప్పుడు జాగ్రత్తగా గమనించుకొని రైతు సోదరులు మీ ప్రాంతంలో గనక వర్ష సూచన ఉండి మబ్బు వాతావరణం కల్పిస్తున్నప్పుడు కలుపు మందులు అట్లాగే క్రిమిసంహారక మందులు పిచికారీ చేసేటప్పుడు కనీసం నాలుగు నుంచి ఆరు గంటలు మనం పిచికారీ చేసిన తర్వాత వర్షం లేకుండా ఉండేటట్టు చూసుకోవాలి. సో అట్లాగే వాతావరణంలో అధిక తేమ, అధిక వర్షాలు వంటి మార్పులు ఉన్నప్పుడు వాతావరణాన్ని బట్టి ఎప్పుడన్నా అంటే మనకి మబ్బులు వాతావరణం ఉండి తుఫాను కానీ లేకపోతే సైక్లోన్ వార్నింగ్ కానీ ఏదన్నా వచ్చినప్పుడు ఖచ్చితంగా మనం పంటపై శిలీంద్రనాశిని మందులు పిచికారీ చేసుకొని ఆకు మచ్చలు కానివ్వండి, అట్లాగే కాండం కుళ్ళు కానివ్వండి, ఇలాంటి తెగులు వ్యాప్తి చెందకుండా ఉండాలంటే మనం శిలీంద్రనాశిని కనుక పిచికారీ చేసుకున్నట్లయితే సైక్లోన్కి ముందు ఖచ్చితంగా మనం కొంతవరకు పంటని కాపాడుకోవడానికి ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా ఈ సైక్లోను అట్లాగే మనకి ఉపరితల ఆవర్తనాలు కానీ ఏర్పడినప్పుడు వర్షాలు పడిన తర్వాత పడక ముందు ఒకసారి శిలీంద్రనాశిని పిచికారీ చేస్తాము. అట్లాగే వర్షం పడిపోయి సైక్లోన్ వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ మనం జాగ్రత్తగా శిలీంద్రనాశిని పిచికారీ చేసుకున్నట్లయితే ప్రధానంగా వరిలో వచ్చే అగ్గి తెగులు కానివ్వండి, అట్లాగే మెడవిరుపు కానివ్వండి, తర్వాత మానిపండు తెగులు కానివ్వండి, ఇట్లాంటి తెగులు రాకుండా మనం జాగ్రత్తలు తీసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. సో ఇది రైతు సోదరులు ప్రధానంగా ఆ, వాతావరణ పరిస్థితులు అంచనా వేసుకోవటం, రాబోయే వాతావరణ ఆ, సైక్లోన్స్ కానివ్వండి, లేకపోతే ఉపరితల ఆవర్తనాలు కానివ్వండి, వాటి ద్వారా జరిగే నష్టాన్ని ముందే అంచనా వేసుకొని శిలీంద్రనాశినులు పిచికారీ చేసుకోవటం, అట్లాగే ఈ సైక్లోన్స్ ఉపరితల ఆవర్తనాలు తగ్గిపోయిన తర్వాత మళ్ళీ జాగ్రత్తగా మనం సస్యరక్షణ చర్యలు చేపట్టి శిలీంద్రనాశినులు కానివ్వండి, అట్లాగే కలుపు మందులు వాడేటప్పుడు కూడా జాగ్రత్తగా వర్షాలు లేనప్పుడు మనం పిచికారీ చేసుకున్నట్లయితే దాని మీద పెట్టే ఖర్చు అనేది మనం సేవ్ చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. సో చివరగా నాకు ఈ అవకాశం ఇచ్చిన ఛానల్ వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాను.